నుంచి యాభై ఒకటి వరకు ఈ తెలంగాణ ప్రాంతంలో మరి నైజాం రజాకారులు, భూస్వాములు, జాగీర్దారులు, దోపిడీదారులకు వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు జరిగినాయి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు భూమి కావాలి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు స్వేచ్ఛ కావాలి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు విద్యా వైద్యం కావాలి, తెలుగు భాష మరి అధికార భాషగా ఉండాలనేటువంటి ఉద్యమాలు పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో జరిగినాయి. ఆ ప్రాంత ఈ పోరాటానికి కమ్యూనిస్ట్ పార్టీ పెద్ద ఎత్తున నాయకత్వం వహించింది. దూరం చేసినటువంటి నైజాం రజాకారులు చేసినటువంటి ఆగడాలకు వ్యతిరేకంగా మరి పాలకుర్తి నుంచే వీరనారి ఐలమ్మ ప్రారంభించింది. దానికి భీమిరెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇక్కడ ప్రజా ఉద్యమాలు నడిచినటువంటి పరిస్థితి ఉంది. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో నాలుగు వేల మంది అమరవీరులు. ఆ రోజు భూములన్నీ కూడా పేదలకు, భూస్వాముల దగ్గర ఉన్న భూములన్నీ కూడా గుంజి పేదలకు పంచినటువంటి పరిస్థితి ఉంది. ఆ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట ఫలితానికి తెలంగాణ ప్రాంతానికి అంటరానితనం కానీ లేకుంటే స్వేచ్ఛ వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ రోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ఈ రోజు చరిత్రను వక్రీకరించే విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ ఈ రోజు వక్రీకరణ చేసి ఐలమ్మ గారి పాత్ర లేదు, కమ్యూనిస్టుల పాత్ర లేదు, ప్రజలే ఉద్యమాలు చేశారని సిగ్గు లేకుండా రాజకీయ నాయకులుగా ఉండి అధికార పార్టీ ఉండి మాట్లాడడం చరిత్రను వక్రీకరించడం సరైన పద్ధతి కాదు. అందుకోసం చరిత్రను ఎవరు కూడా తిరగరాయలేరు. చరిత్ర అనేది చరిత్ర పుటలోనే ఉంటుంది తప్ప దాన్ని మార్చి మాట్లాడాలంటే ప్రజలు క్షమించరు. బీజేపీ అలాంటి పద్ధతిలో ఒరిగట్టద్దు. అందులో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట స్ఫూర్తితోనే ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ప్రజా ఉద్యమాలు నిర్మించడం, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట ఫలితంగానే దేశంలో భూ సంస్కరణలు అమలైనవి. అదేవిధంగా రక్షిత కౌలుదారు చట్టం వచ్చింది, ప్రజలకు స్వేచ్ఛ స్వాతంత్రం వచ్చింది, ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా బతకడానికి ఒక మంచి అవకాశం ఏర్పడ్డది. అందులో ఐలమ్మ గారి త్యాగం చాలా కీలకమైంది. అందుకోసం ఐలమ్మ గారి ఆశయాలు ముందుకు తీసుకుపోవడం కోసం జనగామ జిల్లా వ్యాప్తంగా అనేక రైతాంగ ఉద్యమాలు, భూ పోరాటాలు, ఇళ్ల స్థలాల పోరాటాలు, రేషన్ కార్డ్స్, స్థానికంగా ఉన్న రోడ్ల సమస్యలు పరిష్కరించాలని ఐలమ్మ గారు పట్టుకున్నటువంటి జెండా భుజాన మోస్తూ సిపిఎం కమ్యూనిస్ట్ పార్టీ ఇక్కడ ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తూ ఉంటుంది. రాబోయే కాలంలో ఇక్కడ ఈ పాలకుర్తిలో కూడా మరి రిజర్వాయర్ నిర్మించాలని ప్రజా ఉద్యమాలు నిర్మించడం జరుగుతుంది. అందుకోసం రాబోయే కాలంలో ఐలమ్మ గారు చూసినట్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల మీద అదే సందర్భంగా ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాల ఉత్సవాల్లో భాగంగా ఐలమ్మ గారి ఈ రోజు పదో వర్ధంతి సభ నుంచి పదిహేను వరకు సెప్టెంబర్ సాయుధ పోరాట వారోత్సవాలు పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. ఈ సాయుధ పోరాట వారోత్సవాలు మరి రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తుంది. జనగామ జిల్లా వ్యాప్తంగా సెప్టెంబర్ ఒకటి నుంచి పదిహేను వరకు పెద్ద ఎత్తున గ్రామాల్లో, మండలాల్లో ర్యాలీలు, జెండావిష్కరణలు, తర్వాత సాయుధ పోరాటంలో పాల్గొన్నటువంటి కుటుంబాలను సన్మానించడం, వాళ్ళని గౌరవించడం, ఇవన్నీ కూడా జిల్లా వ్యాప్తంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. పదిహేడవ తారీఖు నాడు జిల్లా కేంద్రంలో భారీ బహిరంగ సభ నిర్వహించడం. బహిరంగ సభకు ముఖ్య అతిథిగా సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంఏ బేబీ గారు హాజరవుతున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మండల ప్రజలు కూడా అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాల్సింది.